యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం రోజున సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా గౌడ సంఘం అధ్యక్షుడు గనగాని శంకర్ గౌడ్ ఆధ్వర్యంలో స్థానిక గౌడ సంఘం ఆవరణలో ఉన్న పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా గౌడ సంఘం అధ్యక్షుడు గనగాని శంకర్ గౌడ్ ఆధ్వర్యంలో స్థానిక గౌడ సంఘం ఆవరణలో ఉన్న పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. అనంతరం గౌడ సంఘం అధ్యక్షుడు గనగాని శంకర్ గౌడ్ మాత్రమే ఎమ్మెల్యే సమక్షంలో congress పార్టీ కండువా కప్పుకొని సొంత గూటికి చేరారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు మురిగాడి చంద్రశేఖర్ గౌడ్, మురిగాడి వెంకటేష్ గౌడ్, గనగాని నరసింహ గౌడ్, దూడల చంద్రమౌళి గౌడ్, సీసా సత్తయ్య గౌడ్, మల్లేష్ గౌడ్, పులిపలుకుల శంకరయ్య గౌడ్, గనగాని రాము గౌడ్, గనగాని యాదగిరి గౌడ్, సీసా సత్తయ్య గౌడ్, మురిగాడి మహేష్ గౌడ్, జనగాం మహేష్, వెంకటేష్, దూడల రాజశేఖర్, సాయిరాం, సాయినాథ్, జనగాం రమేష్, జనగాం సిద్ధులు, సీసా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మన ఆలేరు శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు సర్దార్ సర్వాయి పాపన్న జయంత్యుత్సవానికి గౌడ భవనానికి ఇచ్చేసినందుకు మేమందరం వారికి కృతజ్ఞతలు చెప్తూ సంతోషం వ్యక్తపరుస్తున్నాం. రాబోయే కాలంలో బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి మన బీర్ల ఐలన్న ఇంకెన్నో పనులు, ఇప్పటికే చాలా పనులు చేసిండు ఆలేరులో. ఎవరు ఊహించని రీతిలో ఆలేరు నియోజకవర్గాన్ని ముందుకు నడిపిస్తున్నాడు ఐలన్న. ఐలన్న అంటే ఒక బ్రాండు. అతి తొందరలోనే ఆలేరులో ఐలన్న బ్రాండు తెచ్చుకోవడం జరిగింది. దానికి బహుజన నాయకులే కానీ, బడుగు బలహీన వర్గాల నాయకులే కానీ పార్టీ అని చూడకుండా ప్రతి ఒక్కరూ ఐలన్నకు సపోర్ట్గా నిలబడడం అది హర్షణీయం. కావున ఇంకా నేను చాలా మాట్లాడేది ఉంది. ఇవాళనే నేను సొంత గూటికి చేరిన కాబట్టి ఉదయం
నుంచి అందరి తరపున రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఈరోజు చిన్న కందుకూరులో నల్లమా శంకరయ్య తాడు మీదకి వెళ్ళి చనిపోయాడు. మొన్న 15 రోజుల కింద వెంకటాపురంలో తాడు మీదకి వెళ్ళి చనిపోయాడు. ఇంచుమించు 10 లక్షల మంది ఈ వృత్తి మీద సభ్యత్వం కలిగి ఉన్న వాళ్ళు ఉన్నారు. 2 లక్షల మంది మాత్రమే టాపింగ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మండలకు ఒక 300 మంది సభ్యులు ఉంటారు. బహుశా కిట్టుకి ఎంత అవుతుందో 4-5 వేల రూపాయలు అవుతుండొచ్చు.
కాబట్టి ఒక 100 కోట్లు ప్రభుత్వం నుండి కేటాయించి ఫస్ట్ ఈ ప్రమాదాల బారిన నివారించాల్సిన అవసరం ఉంది. ఆ ప్రమాదాల బారి కోసం క్యాబినెట్ వాళ్ళ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఇమ్మీడియట్లీ ఆ 100 కోట్లు కేటాయించి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇద్దరికి ముగ్గురికి ఇస్తుర్రు.
హలో, సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం, Aleru town, town, Aleru town.
అట్లా కాకుండా మొత్తం గీత వృత్తి చేసే ప్రతి ఒక్కరికి ఇప్పించడం కోసం ఐలయ్య గారు ప్రయత్నం చేయాలని నేను వారిని. రెండో విషయం ఏంటంటే, గత ప్రభుత్వము బీసీలకు గౌడ్లకు వైన్ షాపులలో రిజర్వేషన్ 15% కల్పించింది.
Hello,
మనం ప్రభుత్వంలోకి వస్తే 20% వరకు పెంచుతామనే విషయం మన వాళ్ళు హామీ ఇచ్చారు congress వాళ్ళు.
చెప్పురా. తిన్నా తిన్నా తిన్నా
నేను కోరుతుంది ఏంటంటే ఆ ఫలాలు ఆ వర్గాలకు చెందట్లేదు, అది మళ్ళీ గ్రూపులుగా వేస్తున్నారు కాబట్టి జనరల్ కన్నా కూడా రిజర్వేషన్లలో పోటీ ఎక్కువైనవి చాలా ఉన్నాయి, ఉదాహరణలు చెప్పొచ్చు.
తిన్నా. మీటింగ్.
ఆ కాకుండా అది ఆ వర్గాలకే చెందడం కోసము సంఘాల కన్నా వేసుకుంటే.
సర్దార్ సర్వాయి పాపన్న గారి 375వ జయంతి సందర్భంగా ఆలేరు పట్టణంలో అందరు కలిసి ఇలా ఆయన ఘనంగా నివాళులర్పించి ఆయన వారసత్వాన్ని పునికి పుంజుకొని ఆయన ఆశయాలు సాధన లక్ష్యంగా, బహుజనులకు రాజ్యాధికారమే లక్ష్యంగా ముందుకు పోవడం కోసం ఈ పెద్ద ఎత్తున జయంత్యుత్సవాలు జరపడం జరిగింది. ఇవాళనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ట్యాంక్ బండ్ మీద సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని కూడా భూమి పూజ చేయడం చాలా సంతోషం. ఈ ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా అన్ని వర్గాలను కలుపుకొని బహుజనులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. మొన్ననే మీరు చూసిరు, 42% బీసీలకు విద్యా, ఉపాధి, స్థానిక సంస్థల రిజర్వేషన్లో చట్టం చేసి ఆ చట్టాన్ని గవర్నర్తోటి ఆమోదం చేసి కేంద్రానికి పంపిన ఘనత ఈ ప్రజాప్రభుత్వం. కాబట్టి తప్పకుండా గౌడ కులస్తులకు రావాల్సినటువంటి అన్ని హక్కులను ఏదైతే వైన్స్లలో ఉన్నటువంటి వ్యక్తులకు కాకుండా మీరు సొసైటీలు కడుతున్నారు కాబట్టి రేపు అసెంబ్లీలో చర్చించి మీ సొసైటీలకు వచ్చే విధంగా తగు చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా గౌడ కవచం, కాటమయ్య కవచం మీకు రక్షణ కవచంగా ఈ ప్రభుత్వం ప్రతిపాదించింది. తప్పకుండా ఎంతమంది గ్రామాలలో ఈ టాపీ వృత్తిని నమ్ముకొని జీవిస్తుండ్రో వాళ్ళందరికీ కూడా గౌడ కవచ రక్షణ కవచం అందిస్తామని చెప్పి మాటిస్తూ, అవసరమైతే మా ఫౌండేషన్ కూడా కవచాలను ఏర్పాటు చేసి ఇస్తా అని చెప్పి మీకు మాటిస్తూ, తప్పకుండా ఆ సర్దార్ సర్వాయి పాపన్న వారసులంగా ఆయన ఆశయాలను సాధించడం కోసం బహుజనులంతా ఏకం కావాల్సిన అవసరం ఉంది. బహుజనులకు రాజ్యాధికారం రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన ఎన్నో కోటలు జయించి ఇలా భువనగిరి కిల్లాతో పాటు గోల్కొండ కిల్లను కూడా సుమారు 6-7 మాసాలు దాన్ని పాలించిండు. కాబట్టి ఆయనను ఆదర్శంగా తీసుకొని ఆయన ఆశయాల సాధన కోసం మనందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం.